Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో ఈరోజు నవరాత్రులు వచ్చేసి 4వ రోజు, కానీ నేను మీకు అప్లోడ్ చేస్తున్నది 3వ రోజు మార్నింగ్ నుంచి నేను పూజ ఎలా చేసుకున్నాను అనే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. రోజు 4కంతా మెలకు వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. ఫస్ట్ నవరాత్రులు అనుకుంటా నేను ఏకం లేసి చేయటం, లేదంటే కనుక ఆరోగ్యం బాగోలేక ఉదయం లేవాలనుకున్నా లేవలేకుంటుంటే. కానీ ఈసారి ఖచ్చితంగా 4కి మెలకు వస్తుంది. వచ్చినా కూడా లేచిన తర్వాత నీరసం అనిపించట్లేదు. ఈరోజు లక్ష్మి రానని చెప్పింది, అందుకే ఇంటి ముందు ఇంట్లో అంతా కూడా నేనే క్లీన్ చేసుకున్నాను. నార్మల్గా లక్ష్మి వచ్చినా కూడా నేను లోపల మాత్రం క్లీన్ చేసుకుంటాను, తను బయట క్లీన్ చేస్తుంది. ఇంకంతా క్లీన్ చేసుకున్న తర్వాత మీకు అమ్మని చూపిస్తున్నాను. చూసారు కదా, అన్ని పువ్వులన్నీ వాడిపోయాయి. అలాగే అఖండ జ్యోతి మాత్రం వెలుగుతూనే ఉంది. అఖండ జ్యోతిని వెలిగించుకున్నామంటే అసలు నిద్ర ఉండదండి. నేను గంట గంటకు ఒకసారి వెళ్ళి చూస్తూ ఉంటానన్నమాట, జ్యోతిలో ఆయిల్ ఉందా లేదా అని చెప్పేసి. నెయ్యి అయితే తెప్పించుకుంటాను. నెయ్యితోనే నేను ఖచ్చితంగా నవరాత్రులలో మాత్రం అఖండ జ్యోతి పెడతాను. ఇలా ప్యాకెట్ కట్ చేసి ఒక డబ్బాలో పెట్టి ఇలా పెట్టుకుంటాను. ఎప్పుడు అయిపోతుందో అప్పుడు వెంటనే పోసేస్తూ ఉంటాను. ఉత్త ప్యాకెట్ పెట్టామనుకోండి పొరపాటున కింద పడితే పడిపోతుంది కదా, అందుకని చెప్పేసి అలా పెట్టుకుంటాను. ఇంకా రాత్రి పొయ్యి అలాగే గిన్నెలు ఏమైనా ఉంటే అన్నీ కడిగైతే పెట్టేసుకున్నాను. వంటిల్లంతా ఎప్పుడు కూడా అమ్మ ఉన్నంతసేపు నీట్గా ఉంచుకుంటాను అన్నమాట. అంటే ఎక్కడవక్కడ పెట్టేసేయకుండా సర్దుతూ ఉంటాను. లేదంటే కనుక కొంచెం ఎక్కడవక్కడైతే ఉంటాయిలేండి, ఎందుకంటే నేను షాప్కి వెళ్తూ ఉంటాను కదా. సో హడావిడిలో ఒక్కొక్కసారి సర్దుతాను, ఒక్కొక్కసారి సర్దాను అనమాట. సో నా వీలుని బట్టి నేను చేసుకుంటూ వెళ్తుంటాను. కానీ ఇప్పుడు అమ్మ నవరాత్రులు కాబట్టి ఖచ్చితంగా అమ్మ కోసం చేయాలి కాబట్టి ఇల్లు నీట్గా పెట్టుకుంటే నాకు ఇష్టం అన్నమాట. ఇంకా ఫస్ట్ ఇవన్నీ సర్దేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఫ్రెష్ అప్ అవ్వాలి, ఇంకా అవ్వలేదు, అన్నీ సర్దేసి వెళ్దాము అని చెప్పేసి ఫస్ట్ అంతా సర్దుకుంటున్నా. ఈ బియ్యం వచ్చేసి కలసంలోటివి మొన్న తీసాను, ఏం చేయాలో అర్థం కాక అట్లే ప్లేట్లో పెట్టేశాను. అలాగే మా వంటిల్లో ఎంత సర్దినా అక్కడక్కడే సామాను ఉన్నట్టుగా కనిపిస్తుంది, ఎందుకంటే చాలా చిన్నగా ఉంటుంది మా వంటిల్లు. వీడియోస్లో మాత్రం చాలా పెద్దగా కనిపిస్తుంది అందరికీ, అంటే చాలామంది అదే చెప్తూ ఉంటారన్నమాట, వీడియోలో చాలా పెద్దగా కనిపిస్తుంది అక్క, ఎంత చిన్నగా ఉంది మీ వంటిల్లు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా అన్నీ సర్దేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఫస్ట్ కాళ్ళకి పసుపు పూసుకొని ఆ తర్వాత పూజ దగ్గరికి అయితే వెళ్తానన్నమాట. పసుపు పూసుకొని పూజ దగ్గరికి వెళ్తే ఫలితం మనకి బాగుంటుంది. అలాగే ఈ నవరాత్రులలో కాళ్ళకి పసుపు పూసుకోవటం వల్ల మనకు కూడా చాలా మంచిదండి. అసలు ఆ కళనే వేరుగా ఉంటుంది. అందులోనూ అమ్మకి ఇలా కాళ్ళకు పసుపు పూసుకొని అమ్మ దగ్గర పోయి పూజ చేసామనుకోండి, ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది అమ్మకి. అందుకే నేను రోజు ఖచ్చితంగా కాళ్ళకు పసుపు అయితే పూసుకుంటాను. కాళ్ళకు పసుపు పూసుకుంది ఉదయం సాయంత్రం. ఉదయం ఫ్రెష్ అప్ అవ్వగానే పూసేసుకుంటాను. తర్వాత చేతులు క్లీన్ చేసుకొని అమ్మ పూజ దగ్గరికి అయితే వెళ్తాను. ఇంకా సాయంకాలం కూడా అంతే. సాయంకాలం వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ పసుపు పూసుకొని అమ్మ దగ్గరికి అయితే వెళ్తానన్నమాట. నవరాత్రులు అయినప్పటి నుంచి నేను ఏమీ ముట్టుకోవట్లేదు అనమాట. పరుపులు, బెడ్షీట్స్ ఇట్లా ఏమీ ముట్టుకోవట్లేదు. అలాగే షాపుకు ఇంటికి తప్ప ఇంకా ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే మనం ఇంత ఇష్టంగా నిష్టగా చేస్తూ వేరే ఇళ్ళకు వెళ్ళటం, అలాగే మనం అఖండ జ్యోతి పెట్టినప్పుడు మన ఇంట్లోనే ఉండాలంట. యాక్చువల్గా అయితే నేను ఒకసారి నవరాత్రులు ఇంట్లో నుంచి బయటికి కూడా వెళ్ళకుండా చేశాను. కానీ షాపులో బాగా ఇబ్బంది అయిపోతుందండి వెళ్ళలేదంటే మాత్రం. అందుకని చెప్పేసి ఈసారి అలా మొక్కుకోలేదు. షాపుకి ఇంటికి మాత్రం వస్తానమ్మా అని చెప్పేసి అయితే మొక్కుకున్నా. ఇంకా ఫస్ట్ వచ్చేసి బయట అలాగే కడపకు ఊదికడ్డీలు అయితే తిప్పుదాము, అదే ఊదుబత్తీలు పెట్టిన తర్వాత లోపల పూజ చేసుకుందాంలే, చీకటి ఉంది కదా ఇంకా అని చెప్పేసి కడపకు పూజించి అలాగే చౌడమ్మ కూడా నమస్కారం అయితే చేసుకుంటాను. బయట చూపిస్తాను చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. చీకట్లో ఉన్నప్పుడు అమ్మకి అలంకరణ చేస్తారు ఇక్కడ లైట్లతో, ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే. నేనైతే గుడికి వెళ్లకుండా అమ్మని రోజు ఇక్కడ నుంచే దర్శనం చేసుకుంటాను, ఉదయం సాయంత్రం. తెల్ల తెల్ల వారేటప్పుడు అమ్మని ఇలా చూస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇక్కడ నుంచే చౌడమ్మను, సుంకులమ్మను, పార్వతీ పరమేశ్వర్లను, సత్యనారాయణ స్వామిని, ఆ తర్వాత సూర్య భగవానునికి అందరికీ కూడా ఉదిబత్తీలు ఇలా తిప్పేసి నమస్కారం చేసుకున్నానంటే చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో మీకు కూడా ఇంతేనా? నేనైతే మాత్రం ఇంట్లో ఎంతమంది దేవుళ్ళు ఉంటారో అందరికీ ఖచ్చితంగా ఊదిబత్తీలు అయితే తిప్పుతాను, అదొక అలవాటు నాకు. ఇంకా బయట పూజ చేసుకున్నామా వెంటనే లోపలికి వచ్చేసి ఇంకా లోపల పూజ స్టార్ట్ చేసుకోవటమే. సో రోజు అయితే నేను పటాలు అయితే తీయను, తెలుసు కదా మీ అందరికీ, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. కేవలం నేను శుక్రవారం మాత్రమే విగ్రహాలు అవైతే క్లీన్ చేసుకుంటాను. మిగతా టైంలో మాత్రం అమ్మవారికి పువ్వులు తీసి దీపాలు అలాగే కంచార్తులు ఇవన్నీ కూడా నీట్గా కడిగి అమ్మకి నేను పువ్వులు పెట్టి అలంకరణ చేసుకొని పూజ అయితే చేసుకుంటాను అన్నమాట. మిగతా టైంలో మాత్రం ఇంతే నేను చేసే పూజ. ఈసారి నవరాత్రులు మాత్రం ఏకభుక్తం తీసుకొని నవరాత్రులు అయితే చేస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. అలాగే అమ్మకు నేను సేవ చేసుకోవడానికి శక్తిని ఆ తల్లే నాకు ప్రసాదించాలని అనుకుంటున్నా.
ఎప్పుడు ఇంతవరకు ఉండలేదు. ఇప్పటికి 4 నవరాత్రులు చేశాను, కానీ ఫస్ట్ టైం అన్నమాట ఏకభుక్తం అనేది. అంటే ఏకభుక్తం అంటే ఏంటి అంటే, మనము పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం అమ్మకి ఏదైతే నైవేద్యం పెడతామో ఆ నైవేద్యాన్ని స్వీకరించి మళ్ళీ మరుసటి రోజు సాయంకాలం అమ్మకు నైవేద్యం పెట్టేంత వరకు ఏమీ తినకుండా ఉండటము ఏకభుక్తం అంటారంట. సో నేనైతే ఈసారి ఫస్ట్ టైం ఉన్నా. ఆకలికి నేను తట్టుకోగలనో లేదో అనుకున్నాను, కానీ ఇంతవరకు అయితే నాకు ఆకలి అన్నదైతే వేయలేదు. ఇంకా కొన్ని రోజులు ఉంది కదా నవరాత్రులు, మరి చూడాలి అమ్మ ఏ విధంగా నన్ను కరుణిస్తుందో. ప్రస్తుతానికైతే కనుక ఏమీ తినట్లేదు. పొద్దున మాత్రం హాఫ్ ఫ్రెష్ తాగి షేక్ తీసుకుంటాను. మధ్యాహ్నం ఒక జామ పండు కానీ, ఒక యాపిల్ పండు కానీ, లేదా 2 కానీ తీసుకుంటాను. ఇంకా సాయంకాలం వచ్చేసి మళ్ళీ ఆ ఫ్రెష్ తీసుకొని ఇంకా సాయంత్రం నేను అమ్మకు పూజ చేసిన తర్వాతే అండి తినేది. కానీ మధ్యలో మాత్రం 4 లీటర్ వాటర్ అయితే తాగుతాను. ఎందుకంటే మన బాడీని డిహైడ్రేట్ చేయకుండా ఉంటుంది, దానికోసం అని చెప్పేసి అయితే తాగుతాను. నవరాత్రులు చేస్తే ఖచ్చితంగా అలా ఉండాలా, అలా ఉండకుంటే నవరాత్రులు చేయకూడదా అనేది అయితే ఏమీ లేదండి. మన సంకల్పం అంతే. ఇంతవరకు నేను అసలు నవరాత్రులు కూడా చేసేదాన్ని కాదు. కానీ పోయినసారి ఎప్పుడైతే నేను దసరా నవరాత్రులు చేశానో అప్పటి నుంచి అసలు అమ్మ పాదాలు నేను వదలలేకపోతున్నాను. ఎందుకో తెలీదు, అసలు నేను ఆ తల్లికి దీపం వెలిగించకపోయినా, నైవేద్యం పెట్టకపోయినా, పూజ చేయకపోయినా నా మనసు ఏదో ఒక విధంగా అయిపోతుందన్నమాట. అలాగే మిగతా 4 నవరాత్రులు చేశాను నేను. వారాహి నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, వసంత నవరాత్రులు, దసరా నవరాత్రులు చేశాను. కానీ అప్పుడు నేను ఊరికే ఏదో పూజ చేసేసి పెట్టుకున్నాను, కానీ ఇంత అనుభూతి అయితే నేను పొందలేదు. కానీ అప్పటికి ఇప్పటికీ ఏంటి తేడా అని చెప్పేసి అంటే, నేను పోయిన సంవత్సరం చేసినటువంటి దసరా నవరాత్రులకు ఇప్పటికీ నా లైఫ్లో అమ్మ నేనున్నాను అని చెప్పేసి నాకు చాలా నిదర్శనాలు అయితే చూపించింది. అవి చూపించటం వల్ల నాకు అమ్మ మీద ప్రేమ ఇంకా ఎక్కువైపోయిందండి. అది ఎవరమైనా సరే మనం స్వభావంగా అనుభవిస్తే తప్ప అది ఒకరు చెప్తే అస్సలు అర్థం అవ్వదు. మనము అనుభవించిన తర్వాత మనం ఒకరికి చెప్పేటప్పుడు ఆ అనుభూతి మనకు అర్థమవుతుందన్నమాట. కానీ మా ఇంట్లో స్పెషల్ ఏంటి తెలుసా, మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ అనేది ఏంటి అంటే, అక్క ఇంత చిన్న గూట్లో నువ్వు అమ్మవారిని ఎంత బాగా కూర్చోబెట్టావక్క, అమ్మ ఎంత బాగుందో అని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటారండి. ఎందుకంటే అది ఆ తల్లి వచ్చి సాక్షాత్తు కూర్చుంది కాబట్టి ఆ ఆ కళ అన్నది కనిపిస్తుంది అనమాట. మా ఇల్లు చాలా చిన్నగా ఉంటుంది. అంత చిన్న ఇంట్లో ఇంత చిన్న గూట్లో అమ్మని భలేగా ఉంటుందన్నమాట. మన అమ్మ అందరికీ బాగా చూడాలని చెప్పేసి నేనైతే కోరుకుంటూ ఉంటాను. అలాగే చూడడానికి వీడియోస్లో చాలా పెద్దగా కనిపిస్తుంది కదా, అసలు మీకు చూసినంత పెద్దగా ఉండదండి. చాలా చిన్న ప్లేస్లోనే నేను అమ్మలందరినీ కూడా అలా సర్దుకొని కూర్చోండి అమ్మా అని చెప్పేసి కూర్చోబెట్టేస్తూ ఉంటాను అనమాట. కానీ నాకైతే మాటలు రావట్లేదు, కానీ అమ్మ దగ్గర ఉంటే అమ్మ ప్రేమ కింద మన ప్రేమ ఎప్పుడూ చిన్నదేనండి. నిజంగా అంటే అమ్మ అని పిలిస్తే చాలు నేనున్నా అని చెప్పేసి పలికే బంగారు తల్లి అండి మా లలితమ్మ తల్లి. సో మనందరినీ చల్లగా చూసే తల్లి ఆ అమ్మ లలితమ్మ తల్లి మాత్రమే. ఇంక ఇప్పుడు పూజ అయిపోతుంది కదా, ఈ పూజ అయిపోగానే మళ్ళీ ఒక గంట రెస్ట్ అనమాట. ఈ గంట గ్యాప్ అయిపోతేనే మళ్ళీ 9:30కి మళ్ళీ పూజ స్టార్ట్ చేసుకుంటే 9:30 నుంచి మళ్ళీ 1 గంట వరకు చేసుకుంటాను. 3 సార్లు పారాయణం చేసుకుంటాను లలిత సహస్రనామము. ఆ తర్వాత మంగళహారతి ఇచ్చేసి అమ్మకు నైవేద్యం పెట్టుకొని తర్వాత మళ్ళీ ఇంకా షాప్కి అయితే వెళ్ళి అక్కడ ఏమైనా పని ఉంటే చూసుకొని మళ్ళీ వచ్చి కొంతసేపు అట్లా ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ సాయంకాలానికి మళ్ళీ ఇల్లు శుభ్రం చేసుకోవటము, ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ పువ్వులు తెచ్చుకొని పూజకు సిద్ధమవుతాను అనమాట. ఇంకా ఉదయం మాత్రం అమ్మకి ఇలా పూజ చేసుకొని మంగళహారతి అయితే ఇస్తున్నాను. నిన్న పువ్వులు చూపించాను కదా, 2 రకాలు రాజేశ్వరి అక్క తెచ్చిందని చెప్పేసి ఆ 2 రకాలతో అష్టోత్తరం అయితే చేసేసుకున్నాను. ఇంకా అమ్మకి హారతి కుంకుమార్చన చేసుకున్న తర్వాత హారతి ఇస్తాను. మళ్ళీ తర్వాత 10 గంటలప్పుడు మళ్ళీ పూజ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ 3 టైమ్స్ కుంకుమార్చన అయితే చేసుకుంటాను. ఈసారి నవరాత్రులకు మాత్రం అమ్మ ఏమనుకుందో ఏమో రోజు ఒక చీర అయితే పెట్టించుకుంటుంది. చాలా ఆనందంగా ఉంది తల్లి, నీకు సేవ చేసే భాగ్యం నాకు ఇచ్చినందుకు. నిజంగా ఇది ఏ జన్మలోనో నాకు కొంచెం అమ్మ పైన ఉండేటటువంటి ప్రేమను, అమ్మకు నా మీద ఉండేటటువంటి ప్రేమను ఈ జన్మలో నన్ను అమ్మ దగ్గరికి అయితే చేర్చింది. సో ఇంకా పూజ చేసుకునేది అయిపోగానే కొన్ని షార్ట్స్ అయితే తీసుకుంటాను అనమాట ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయటానికి. సో ఆ షార్ట్స్ తీసుకొని ఇంకా పూజ అయిపోగానే ఇన్స్టాలో ముందు పోస్ట్ పెట్టేస్తాను. పోస్ట్ పెట్టేసిన తర్వాత మళ్ళీ నా పూజ నేను కంటిన్యూ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఎవరన్నా ఉన్నారు అంటే కనుక టిఫిన్ సెక్షన్ చేసుకోవాల్సిందే, ఎవరు లేరంటే టిఫిన్కి పెద్ద బాధ ఇదైతే ఏమి ఉండదు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను మళ్ళీ ఇంకా చెప్పాను కదండి షాప్కి ఎట్లా వెళ్తాను అని చెప్పేసి. ధూపం వేసిన తర్వాత ఇల్లు చూడండి ఎంత బాగా అనిపిస్తుందో అసలు. ఆ పొద్దున పూట ధూపం వేసినప్పుడు అసలు ఆ ఆనందమే వేరులేండి. అది మనం అనుభూతి చెందితే తప్ప అర్థం కానిది ఆ ఆనందము. ఇంకా ఇలా పూజ చేసేసుకున్నాక అమ్మని అదే పనిగా చూసుకుంటూ ఉండాలనిపిస్తుంది అమ్మ దగ్గరనే. కాకపోతే మిగతా పనులు కూడా ఉన్నాయి కదా, కొన్ని బాధ్యతలు ఉన్నాయి మనకి. ఆ బాధ్యతలు మనం నెరవేర్చాలి అంటే మనం చేసే పనులలో కూడా వెళ్ళాల్సి ఉంటుంది, తప్పదు. అమ్మనే చూసుకుంటూ ఉన్నామంటే కనుక మనం చేయాలనుకున్న పనులన్నీ కూడా బ్రేక్ పడిపోతాయి అన్నమాట. పక్కనే చౌడేశ్వరి గుడి ఉంది, పోదాం అనుకుంటాను కానీ అసలు పోవడానికే కుదరదండి నాకు. ఇంట్లో పూజ చేసేసరికి ఇంత టైం పడుతుంది. అందుకే ఏం చేస్తాను, బయటకు వచ్చేసి అమ్మని దగ్గర నుంచి చూసుకోలేకపోతున్నానమ్మా, కనీసం ఇక్కడి నుంచైనా నిన్ను చూసే భాగ్యం నాకు కలుగజేసినావు అని చెప్పేసి ఇక్కడ నుంచి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఉంటానన్నమాట. పోదాం పోదాం అనుకుంటాను, పక్కనే కదా పూజ అయిపోగానే. సో నేను పూజ అయిపోయేసరికి ఏదో ఒక పని పడటం, షాప్కి వెళ్ళటం ఇలా జరుగుతూ ఉంటుంది. అందుకే మోస్ట్లీ నేను బయటకు అసలు అడుగు పెట్టను అనమాట. ఇంకా పని చేసి వెళ్ళిపోతుంది కదా లక్ష్మి, కొంతసేపు అలా పూజ అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఖచ్చితంగా రిలాక్స్ అవుతాను, కూర్చుంటాను ప్రశాంతంగా. కూర్చొని అమ్మకు నేను పాటలు పెట్టింటాను కదా, లేదంటే కనుక ఈ నవరాత్రులలో అయితే నేను దేవి భాగవతం అయితే వింటున్నాను, అది వింటూ కూర్చుంటాను. ఇంకా నిన్న నేను వీడియో ఎక్కడా షూట్ చేసుకోలేదు, ఈవినింగ్ స్టార్ట్ చేశాను. షాప్కి వచ్చేసి ఈ బ్లౌజ్ పొద్దుటి నుంచి మా భారతిని సెట్ చేయమని చెప్పేసి అన్నాను, కానీ తను నాకు అర్థం అవుతలేదు మేడం అని చెప్పేసి సెట్ చేయలేదు. సరే అని చెప్పేసి నేను వచ్చి సెట్ చేసి దానికి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ వర్క్ వచ్చేసి నిన్న స్టార్ట్ చేసింది ఎంత బాగా కనిపిస్తుంది కదా, దీనికి ఇంకా కుందన్స్ పెట్టామంటే ఇంకా బాగా కనిపిస్తుంది. ఈ డిజైన్ భలే నీట్గా ఉందండి, బాగా నచ్చింది నాకు ఈ డిజైన్ అయితే. అండ్ అందులోనూ మెయిన్ ఏంటంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది షార్ట్ హ్యాండ్స్కి హెవీగా ఉంటుంది అన్నమాట వర్క్. షార్ట్ హ్యాండ్ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేలాగా సెలెక్ట్ చేసుకున్నారు కస్టమర్ అయితే. ఇక్కడ నుంచి మనకి వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం కూడా మనకి మగ్గం వర్క్ స్టిచ్ లాగే ఉందండి, భలే ఫినిషింగ్ వచ్చింది, చాలా నీట్గా ఉంది. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి చిన్న పాపది ఫ్రంట్ పార్ట్ అన్నమాట, ఫ్రంట్ వచ్చేటటువంటి వర్క్. వీళ్ళు వచ్చేసి ఏంటంటే హ్యాండ్స్ కూడా కావాలి మాకు అని చెప్పేసి అయితే అంటే హ్యాండ్స్కి కూడా బార్డర్ అయితే వేశాను. సో ఈ వర్కులు ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంటికి వచ్చేటప్పుడు తులసి నిమ్మకాయ రసం నన్నారు అండ్ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. సో నేను కొంచెం ఫాస్టింగ్ ఉంటున్నాను కదా, ఇంకొక ప్యాకెట్ వచ్చేసి అదేమంటారు సోడా తీసుకొచ్చింది, కింద పడి మొత్తం పగిలిపోయింది. ఇదండి ఈరోజు వీడియో.